శ్రీనివాస్ నాయక్, జిల్లా ప్యాప్టో చైర్మన్, అనంతపురం జిల్లా. మరి ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయుల పె- పెన్షనర్ల యొక్క ఆర్థిక బకాయిలు మరియు ఉపాధ్యాయుల యొక్క విద్యారంగ సమస్యలపై రాష్ట్ర ప్యాప్టో పిలుపు మేరకు ఈరోజు ధర్నా కార్యక్రమం అనేది కలెక్టర్ ఆఫీస్ ముందు నిర్వహించడం జరుగుతుంది. మరి సో ప్రభుత్వానికి దాదాపుగా స- ప్రభుత్వం ఫామ్ అయ్యి సంవత్సరం అయింది. సంవత్సరం పాటు మేము గడువు ఇచ్చాం. సో మాకు రావాల్సినటువంటి ఆర్థికేతర ఆర్థిక బకాయిలు అయితేనేమి, సో ఆర్థిక ఆర్థికేతర సమస్యలను కూడా ప్రభుత్వం అనేది పరిష్కారం చూపు చూపకపోవడం, ఉద్యోగస్తులపైన తర్వాత ఉపాధ్యాయులపైన అసలు కనికరం కూడా చూపకపోవడం మేమైతే చాలా బాధపడుతున్నాం, తీవ్రంగా నిరసిస్తున్నాం. సో ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. సో గత ఆరు సంవత్సరాలుగా ఆర్థిక సమస్యలపైన ఎటువంటి గత ప్రభుత్వం ఎటువంటి దయాదాక్షిణ్యాలు కూడా చూపుకోకుండా, ఎటువంటి డిఎల్ అయితేనేమి, ఐఆర్ అయితేనేమి ప్రకటించుకోకుండా పోవడం, మరి ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక విధంగాను, సో తర్వాత ఆ, ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత మరొక విధంగాను ప్రభుత్వాలు అనేవి ప- ప- పాటించడం మేమైతే తీవ్రంగా నిరసిస్తున్నాం. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సో మేము అధికారంలోకి వ- వస్తేనే ఖచ్చితంగా ఉద్యోగస్తులకు అన్ని డిమాండ్లను పరిష్కరిస్తామని చెప్పి హామీలు ఇచ్చి, తర్వాత ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఆ హామీలను పక్కన పెట్టి ఉద్యోగులకు రావాల్సినటువంటి డిఎల్ అయితేనేమి, ఐఆర్ అయితేనేమి, సో మరి పదకొండవ పిఆర్సీ బకాయిలు అయితేనేమి, మరి పన్నెండవ పిఆర్సీ అమలు చేయాలి. సో అమలు చేయకుండా దాదాపు రెండు సంవత్సరాల కాలయాపన చేస్తూ మాకు రావాల్సినటువంటి బకాయిలు కూడా విడుదల చేయకుండా, ఐఆర్ని కూడా ప్రకటించుకోకుండా, మరి వాటితో అవే ఆర్థిక సమస్యలే కాదు, ఉపాధ్యాయులకు విద్య ఇతర కార్యక్రమాలు కూడా బాగా పెడుతూ, సో ఉపాధ్యాయులు సరిగా చదువు చెప్పుకోకుండా, పిల్లలతో గడుపుకోకుండా, వాళ్ళకి చదువు చెప్పడానికి టైం కూడా కేటాయించుకోకుండా రకరకాల కార్యక్రమాలు పెట్టి ప్రభుత్వాలు ఉపాధ్యాయులపైన తీవ్ర ఒత్తిడి చేస్తున్నాయి. సో దీని ప- దీని పరంగా మేమైతే ప్యాప్టోగా అనంతపురం జిల్లా శాఖ పక్షాన తీవ్రంగా నిరసిస్తున్నాం. మరి ప్రభుత్వాలు గ్రౌండ్ లెవెల్లో జరిగే జరుగుతున్నటువంటి పొర పొరపాట్లను తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏం పొరపాట్లు జరుగుతున్నాయని చెప్పి ఫీడ్బ్యాక్ తీసేసుకొని ఆ ప్రభుత్వ అధికారులకు సరైన సూచనలు ఇస్తూ ఆ విద్యేతర కార్యక్రమాలను ఉపాధ్యాయుల్ని దూరం చేయాలి. స్వేచ్ఛగా పిల్లలకు చదువు చెప్పడానికి అవకాశం ఇవ్వాలి. పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. తర్వాత ఐఆర్ను థర్టీ పర్సెంట్ ఐఆర్ను ప్రకటించాలి. మరి పదకొండవ పిఆర్సీ దాదాపు రెండు సంవత్సరాలు అయింది అయిపోయి, మరి పన్నెండవ పిఆర్సీ అమలు చేసే క్రమంలో రెండు సంవత్సరాలైనా మాకు కనీసం మధ్యంతర భృతి కూడా ప్రకటించకపోవడం అయితే చాలా దారుణమైన విషయం. ప్రభుత్వాలు ఇప్పటికైనా సో ఉ- ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అనుభవిస్తున్నటువంటి తీవ్రమైన ఆందోళనను మీరు గ్రహించి ఖ- ఖచ్చితంగా పన్నెండవ పిఆర్సీని అమలు చేసి, ఆ పన్నెండు పిఆర్సీ అమలయ్యే వరకు మాకు థర్టీ పర్సెంట్ ఐఆర్ ప్రకటించి కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి ఆ- అనంతపురం ప్యాప్టో జిల్లా శాఖ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు పురుషోత్తం, ఇక్కడ ఫ్యాప్టో అనంతపురం జిల్లా ఫ్యాప్టో సెక్రటరీ జనరల్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా మేము చెప్పదలుచుకున్నది ఒకటే, మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. కాకపోతే ప్రభుత్వ విధి విధానాల్లో సంస్కరణల్లో కాస్త మార్పులు ధనాత్మకంగా ఉండాలని ఆశిస్తూ, ముందుగా రాష్ట్ర ఫ్యాప్టో పిలుపు మేరకు గత నాలుగు సంవ నాలుగు నెలల్లో కిందట ఏప్రిల్ రెండవ తేదీన ఈ సమస్యల సాధన కొరకై ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఆరు జిల్లాల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టినాం. అయితే స్పందన లేదు, ప్రభుత్వం యొక్క ఆలోచనలో ఎటువంటి స్పందన లేదు. మరి ఈ సమస్యల సాధనకై జరిగే పోరాటాల్లో ఈరోజు కార్యక్రమం ఏమంటే ఇరవై ఆరు జిల్లాల్లోనా కూడా ధర్నాకు పిలిపించింది రాష్ట్ర ఫ్యాప్టో కమిటీ. కాబట్టి ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఈరోజు కలెక్టరేట్ల వద్ద ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా పద్దెనిమిది డిమాండ్లతో ముందుకు వస్తున్నాము. అయితే అతి ముఖ్యమైనది ఏమంటే, నిన్న మొన్న ఒక రెండు రోజుల క్రితం కామన్ సీనియారిటీని పక్కన పెట్టేసి ఎంఈ వన్ వన్లను కేవలం మూడు పర్సెంట్ కంటే తక్కువ ఉన్న గవర్నమెంట్ ఉపాధ్యాయులకే ఆ పోస్టులన్నీ కూడా ఇస్తున్నారు. అది చాలా దారుణం. అది యాక్చువల్గా ఈ ఏకీకృత సర్వీస్ రూల్స్ అన్నీ కూడా ఆ కేసు అంతా కూడా కోర్టులు పెండింగ్ ఉంది. అయినా సరే ప్రభుత్వం ఈ విధంగా ముందుకు పోవడం అనేది ఎంతవరకు సమంజసం ప్రశ్నిస్తున్నాము. అట్లాగే బడిలో బోధనే బోధన సమయం బాగా తక్కువైపోతుంది. కేవలము ఈ టెక్నికల్ విషయాలు పిల్లలకు చదువు చెప్పకుండా కేవలం పిల్లలు బడికి వచ్చేది ఎందుకంటే కేవలం బుక్స్ కోసము, టెక్స్ట్ బుక్స్ కోసము, నోట్ బుక్స్ కోసం, బూట్లు, షూలు, చిక్కీలు, రాగి జావ, బియ్యము, ఈ ఇట్లాంటివి ఇచ్చినారా లేదా పిల్లలకి, వాటిని లెక్కలు చూసి మళ్ళీ ఆన్లైన్లో అప్లోడింగ్ చేయడంతోనే ఉపాధ్యాయుల యొక్క కాలమంతా సరిపోతుంది అక్కడే ఎక్కువ భాగం. కాబట్టి బోధనకు ఏమాత్రం సమయము సరిపోవట్లేదు. కాబట్టి ప్రభుత్వం, గత ప్రభుత్వము ఇలాగే చెప్పింది యాప్లు తగ్గిస్తామంటూ, ఈ ప్రభుత్వం ఇలాగే చెప్పింది యాప్లు తగ్గిస్తాం తగ్గిస్తామని. కానీ ఇంకా ఇప్పుడు ముప్పడిగా పెంచేసి ఉపాధ్యాయుడికి చదువు చెప్పే సమయం బాగా తగ్గించేస్తాను. పేద బలహీన బడుగు వర్గాల పిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలను నమ్మి బడికి వస్తున్నారు. మరి వారికి విద్య అందించే అవకాశం అనేది బాగా తగ్గిపోతుంది. దీనికి కారణము ఈ బోధనేతర పనులు చాలా ఎక్కువగా కావడమే. కరోనా పీరియడ్లో మరణించినటువంటి ఉద్యోగస్తులకు కారుణ్య నియామకాలు జరపకుండా వారి యొక్క కుటుంబాలు ఆర్థికంగా చితికిపోయి ఛిద్రమయ్యి చాలా దీనావస్థలో ఉన్నాయి. వారికి వారి గురించి ఆలోచన చేసే అవ అవకాశం లేకుండా ఉంది ప్రభుత్వానికి. ఎప్పుడు కూడా పాలకులు అంటే ప్రభుత్వాలు మారుతున్నాయి, జెండాలు మారుతున్నాయి, అజెండాలు మారుతున్నాయి, సమస్యలేమో అలాగే ఉంటున్నాయి. మరి బాగా గమనిస్తే ఋతుపవనాలు కూడా స్తబ్దంగా ఉన్నాయి. మరొకసారి చెప్తున్నాను, ఋతు పవనం కూడా స్తబ్దంగా ఉంది. వాతావరణము ఎటువంటి మార్పు లేదు. కాబట్టి మార్పు రావాలా. కాబట్టి ఇరవై ఆరు జిల్లాల్లో ఈరోజు కలెక్టరేట్ల వద్ద ఈ ధర్నా ప్రోగ్రాం అనేది జరుగుతుంది. మరి పన్నెండవ పిఎస్ని ఏర్పాటు చేసి కనీసంలో కనీసం థర్టీ పర్సెంట్ మధ్యంతర భృతిని ఏర్పాటు చేయాలి. మరి అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలను, ఈ పాత డిఏ బకాయిలు మొత్తం నా పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను కూడా మనకు మంజూరు చేయాలని, మరి ఉపాధ్యాయుల యొక్క సమస్యలను వెంటనే ప్రభుత్వం తీర్చాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఫ్యాప్టో ధర్నాకు పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈరోజు ధర్నా జరుగుతున్నది.
ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య రాష్ట్ర సంఘం పిలుపు మేరకు రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టరేట్ ఎదురుగా ఈరోజు అనంతపురం జిల్లాలో ధర్నా నిర్వహిస్తున్నాం. నా పేరు Royal Venkatesh, FAPTO deputy secretary general. ఈరోజు ప్రభుత్వము పాఠశాలలో ఏ ఉపాధ్యాయుడు కూడా సమర్థవంతంగా ప్రశాంతంగా డ్యూటీ చేసుకునే పరిస్థితిలో లేడు. దీనికి కారణం ప్రభుత్వము కేవలము ఉపాధ్యాయుడు చదువు చెప్పాలా, విద్యార్థులు చదువు వినాలా. అయితే ఈ రోజు ఆ పరిస్థితి ఎక్కడా లేకుండా కేవలము ప్రభుత్వం ఇచ్చినటువంటి వాటికి లెక్కాచారం రాసేటువంటి గుమస్తా గిరిని ఈరోజు ప్రభుత్వం ఈరోజు ఉపాధ్యాయుల మీద అంటగడతా అంటగడతా ఉంది. దీన్ని తీవ్రంగా ఫ్యాప్టో ఆంధ్ర జిల్లా శాఖ ఖండిస్తా ఉంది. మరి మిత్రులారా, ఈరోజు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిపోతున్నప్పటికి కూడా మరి పిఆర్సీని ఇస్తాం, మెరుగైనటువంటి డిఎల్ని ఇస్తాం, బకాయి పడినటువంటి కూడా క్లియర్ చేస్తాం అని నమ్మబడినటువంటి నేటి రాష్ట్ర ప్రభుత్వం మరి అనేక సార్లుగా నారా లోకేష్ గారు కానీ లేదా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్నికల సందర్భంగా చెప్పినటువంటి ఒక హామీని కూడా మరి సమర్థించకపోగా మరి మరొకరి సమస్యల్ని తెచ్చిపెట్టడం జరిగింది. అందుకోసమే ఈరోజు పన్నెండవ పిఆర్సీ గడువు అయిపోయి దాదాపు రెండు వేల మరి ఇరవై ఇరవై రెండు జూలైకి రావాల్సి ఉంది. రెండేళ్ళు అయిపోయినప్పటికి కూడా పన్నెండవ పిఆర్సీ నియమించలేదు. కాబట్టి ఈ సందర్భంగా పన్నెండవ పిఆర్సీని నియమించాలని, బకాయి పడ్డ మూడు డిఎలను వెంటనే విడుదల చేయాలని, బోధనేతర పనుల నుంచి ఉపాధ్యాయులని తప్పించాలని, సమాంతర బోధనా మాధ్యమాల ద్వారా మా తెలుగుదేశం ప్రభుత్వము, TDP ప్రభుత్వము తెలుగులోనే బోధనాంశం చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు తెలుగు అనే పదాన్ని పాఠశాలలో వినపడకుండా చేస్తున్నటువంటి నిరంకుశ ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నాం. బోధనా మాధ్యమాలు రెండు ఉండాలని, అదేవిధంగా రెండు వేల మూడు దేశీయ ఉపాధ్యాయులకి పాత పెన్షన్ విధానాన్ని వర్తింపజేయాలని మరి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఫ్యాప్టో పెట్టిన పద్దెనిమిది డిమాండ్లని తీర్చకపోతే ఖచ్చితంగా దశల వారీగా రాష్ట్ర స్థాయిలో అన్ని స్థాయిలలో కూడా ఉద్యమాన్ని ఉధృతం చేసి ఖచ్చితంగా దిగొచ్చేంత వరకు కూడా ప్రభుత్వం ఎప్పుడు కూడా దిగొచ్చేదాకా కూడా ఉపాధ్యాయ సంఘాలన్నీ ఏకమై పోరాడతాయని డిమాండ్ చేస్తున్నాం.